అందరికీ నమస్తే అండి. ఇప్పటి వరకు ధీరా పైన ప్రేమ అభిమానం చూపించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చాలామంది ధీరాని ఎందుకు వేలం పాట వేశారని అడుగుతూ ఉన్నారు. మాది ఒక చిన్న పల్లెటూరు, చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉంటారు. ధీరా, గోమాత లక్ష్మి, ఆంబోతుతో కలిపి మొత్తం 4 పశువులు అయితే ఉన్నాయి. ఇవి వెళ్తే గుంపుగా వెళ్తాయి. రైతులు వేసిన పంటని పాడు చేయటం, తినడం చేస్తూ ఉంటాయి. చాలామంది రైతులు కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు కమిటీ వాళ్ళకి. అలానే గొడవలు కూడా కొన్ని జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలానే గోమాత లక్ష్మికి ఇంకొక 4 నెలల్లో దూడ పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకోసమే ధీరాని అమ్మివేయటం జరిగింది. అలానే ప్రతి సంవత్సరం గోమాత లక్ష్మికి పుట్టినటువంటి దూడల్ని మా ఊరి కమిటీ వాళ్ళు, దేవాలయం కమిటీ వాళ్ళు వేలంపాట వేస్తూ ఉంటారు. మా ఊరి రైతులే తీసుకుంటూ ఉంటారు, వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. అలానే ఈ సంవత్సరం కూడా అలానే జరిగింది. సో ఇప్పుడే ఎందుకు అమ్మేశాము అంటే ధీరా కంప్లీట్గా పాలు మానుకుంది. ఇప్పుడు అమ్మేస్తేనే రైతులకి ట్రైనప్ చేసుకోవడానికి, వ్యవసాయానికి ట్రైనప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మాట వినదు, అందుకోసమే అమ్మివేయడం జరిగింది. అలానే మా ఊరిలో మీరే పెంచుకోవచ్చు కదా అని అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాకపోతే మా బాబాయ్ గారు వృత్తిరీత్యా లారీ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఆయన పనులకు వెళ్ళిపోతున్నారు. వ్యవసాయ పనులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మా పిన్ని గారు కూడా ఇంటి దగ్గర ఉండరు కాబట్టి, ఇంటి దగ్గర ఎవరు ఉండరు కాబట్టి ధీరాని పోషించడానికి ఎవరు సంరక్షకులు లేరు. మనిషిని పెట్టి సంరక్షించాలి అంటే నెలకి 1200 నుంచి 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కమిటీ వాళ్ళు, దేవాలయం వాళ్ళు బేర్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. అందుకే ధీరాని వేలం పాట వేయడం జరిగింది. ధీరా ఎక్కడున్నా ధీరా బాగోగులు మేము తెలుసుకుంటూనే ఉంటాం, వీడియోల్ని అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ధీరా ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకుంటుందని నేను బలంగా నమ్ముతున్నాను. ఇప్పటి వరకు మనల్ని ఫాలో అయిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.